హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఏమేమి స్పెషల్ చూద్దురండి.
నేను హాయ్ చెప్పొద్దా?
వేడి వేడి రైస్, వేడి వేడి రైస్. ఇవాళ మా పాప కూడా నాతో పాటు భోంచేసిద్దంట, తనకు కూడా టమాటా పప్పు, నాకు, మా పాపకి. ఇందులోకి చికెను, పెరుగు, మామిడికాయ. ఇది ఈరోజు మా స్పెషల్ ఫ్రెండ్స్. మీ ఇంట్లో స్పెషల్ ఏందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పప్పులోకి చికెను, టమోటా ఏదైనా కానీ బాగుంటుంది. ఉప్పు మిరకాయలు అన్నీ బాగుంటాయి. కానీ నేను ఇవాళ చికెన్ ఉందని చెప్పి అప్పడాలు, ఉప్పు మిరకాయలు ఏమీ చేయలేదు. Okay, bye friends.